కోదండ రాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కొమరుడంట కొమ్మలాల, ఆజానుబాహుడంట అమ్మలాల, వాడు అరవింద నేత్రుడంట అమ్మలాల, రమణీయలామకు తగ్గ చోడు వాడేనని రహదారులన్నీ చెప్పుకోగా విని కళ్యాణ రామయ్యను కన్నులార చూడాలని కలికి సీతమ్మ వేచే గుమ్మలాల.
సువ్వి సువ్వి సుముహూర్తం వచ్చిందండి, దివ్వి దివ్వి దివ్విట్టం తెచ్చిందండి. సువ్వి సువ్వి సుముహూర్తం వచ్చిందండి, దివ్వి దివ్వి దివ్విట్టం తెచ్చిందండి. రేపో మాపో పప్పన్నం పెడతామండి, ఊరు వాడ జనమంతా.
ఓం యజ్ఞాపేదం పురస్తాదు ఆయుష్మగ్రిమృతం శుక్రం యజ్ఞాపేదం పరమస్తుతి. ఓం గౌరీ విమాహిల్యాణ నక్షత్రే కపదే ద్విపదే సాజనస్పదే అష్టాపదే నవపదే ఓజే సహస్ర అక్షర గౌరీ రక్షాదేవ్యై నమో నమః. సుప్రీదా ప్రసన్న వరదా భవతు. ఓం ఆపోయాణ నక్షత్రే కపదే ద్విపదే సాజనస్పదే భవోజే సహస్ర అక్షర పరమే వ్యోమన్నే అస్మిన్ ఓ స్వరూపేభ్యః కుంకుమం సఫలం దివ్యం సర్వదా మంగళప్రదం పూజనే కుంకుమం సా భవతు. తతః అస్మిన్ యజ్ఞే పద పూజాం చ కరిష్యే. త్రయోదశ ప్రవరాన్విత కౌండిన్య వశిష్ఠ గోత్రోద్భవానాం నవక మహారాజు పునర్న ప్రీం ఓం జలుసార్వంగో బ్రాహ్మణేభ్యః సమం భవతు. ఓం వాసిష్ఠ వైత్రావణ కౌండిన్య త్రయోదశ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవానాం అజ మహారాజు బ్రహ్మణ పౌత్రాయ ఓం జలుసార్వంగో బ్రాహ్మణేభ్యః సమం భవతు. ఓం వాసిష్ఠ వైత్రావణ కౌండిన్య త్రయోదశ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవానాం దశ.
మహారాజు పుత్రాయ ఓం చతుస్థానం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఓం వాహిష్ట మైత్రావరణ కౌండిన్య త్రయాయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవానాం నవక మహారాజ వర్మణ ప్రేమ్. ఓం చతుస్థానం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఓం వాసిష్ఠ మైత్రావరణ కౌండిన్య త్రయాయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవానాం అజ మహారాజ పౌర్ణ పౌత్రాయ ఓం చతుస్థానం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఓం వాసిష్ఠ మైత్రావరణ కౌండిన్య త్రయాయ ప్రవరాన్విత కవశిష్ఠ గోత్రోద్భవానాం దశరథ మహారాజ వర్మణ పౌత్రాయ ఓం చతుస్థానం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఓం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. రాముడి యొక్క ప్రవరలో ముగ్గురు ఋషులున్నారు. నభగ మహారాజు వర్మణ నప్రేం. రాముడి యొక్క ముత్తాత గారు నభగ మహారాజు వారు. నభగ మహారాజు వారు రాముడి యొక్క ముత్తాత గారు. ఇకపోతే రాముడి యొక్క తాతగారి పేరేంటి? అజమహారాజు వర్మణ పౌత్రాయ. అజమహారాజు రాముడి యొక్క తాతగారు అజమహారాజు వారు. అదేవిధంగా రాముడి యొక్క తండ్రి గారు దశరథ మహారాజు వారు. దశ మహారాజు దశరథ మహారాజు పౌత్రాయ పుత్రాయ. దశరథ మహారాజు యొక్క పుత్రుణ్ణి, అజమహారాజు యొక్క మనవణ్ణి, నభగ మహారాజు యొక్క ముని మనవడికి ఆ రాముడి యొక్క రాముణ్ణి వివాహం చేయడానికి సంకల్పం చేసుకోవడం జరిగింది అని మంత్రంలో చెప్పడం జరిగింది. రాముడి యొక్క మన గోత్రాలు తెలిసాయి, తాతగారు తెలిసారు, తండ్రి గారు తెలిసారు, ముత్తాత గారు తెలిసారు. ఇంకా సీతామహాలక్ష్మి అమ్మవారి యొక్క తాతగారు ఎవరు, తండ్రి గారు ఎవరు, ముత్తాత గారు ఎవరు మనం తెలుసుకోవాలి. ఓం చతుస్థాన గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఓం ఆంగీరస ఆయస్య గౌతమ గోత్రోద్భవస్య అస్మిన్ సురోమ మహారాజవర్మణే గౌతమ త్రయాది ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య సునరో మహారాజవర్మణ నప్రీం ఆంగీరస ఆయస్య గౌతమ త్రయాది ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య ఓం హస్రోమ మహారాజవర్మణ పౌత్రీం ఓం చతుస్థాన గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఓం ఆంగీరస ఆయస్య గౌతమ త్రయాది ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య జనక మహారాజ వర్మణ పుత్రీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీనాం తృతీయాం సచ్చిదానంద స్వరూపిణీం చంద్రవంశ చంద్రవంశానాం ప్రదీపీనాం శ్రీ సీతా మహాలక్ష్మి నామ్నీం కన్యాం. ఇక్కడ సీతా మహాలక్ష్మి యొక్క గోత్రం ప్రవరా చెప్పాం. సీతా మహాలక్ష్మి ఆంగీరస అమ్మవారు ఉద్భవించారు. ఆవిడ యొక్క గోత్రం గౌతమశ గోత్రం. రాముడి యొక్క గోత్రం ఏం చెప్పాం? వశిష్ఠ గోత్రం. అమ్మవారి యొక్క గోత్రం గౌతమశ గోత్రంలో ఆవిడ ఆవిడ ఉద్భవించారు. ఆ సీతాదేవి యొక్క ముత్తాత గారి పేరు జనకుడు అని పేరు. జనక మహారాజు యొక్క అమ్మాయికి సాక్షాత్తు వైకుంఠ స్వరూపుడైనటువంటి సచ్చిదానంద స్వరూపంగా ఉండేటటువంటి వాడు శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, జగన్నాటక సూత్రధారి, పాత్రధారి సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తి వారికి ఇచ్చి ఈ సీతారామనవమి శ్రీరామనవమి పర్వదినాన ఈ కళ్యాణాన్ని చేస్తున్నాను సుమా అని ప్రవరలో చెప్పడం జరిగింది. నామ్నీం కన్యాం, ఈ కన్యాదానాన్ని చేసే సందర్భంలో మనం చెప్పుకుంటూ ఉండాలి మన తాత తండ్రులు. అందుకే మన వివాహ వ్యవస్థ మానవ సమయం తక్కువ ఉంది, ఎక్కువ చెప్పడానికి అవకాశం లేదు. మానవ కళ్యాణంలో కూడా ఈ కన్యాదానం చేసే సమయంలో.
మధ్యలో ఏం మొత్తం అడగనా అడగమంటారా?